హలో ఫ్రెండ్స్, మీ Shivani mogasati. దసరా నవరాత్రుల్లో ఐదో రోజు అమ్మవారిని చండీదేవిగా పూజిస్తాం కదా. అమ్మవారికి పెట్టే నైవేద్యం వచ్చేటప్పటికి దద్యోజనం అండి. దద్యోజనం కోసం నేను టూ గ్లాసెస్ రైస్ని అయితే తీసుకున్నా. అలానే పెరుగు ప్యాకెట్, నెక్స్ట్ అయితే పోపుల సామాన్లు కూడా తీసుకున్నాను. పెరుగు ప్యాకెట్ చూసారు కదా, ఒక గిన్నెలో వేసుకుని దాన్ని బాగా కలుపుకోవాలి. అలానే ఉడికిన రైస్ ఉంది కదా, రైస్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ రైస్లో అయితే ఈ పెరుగును వేసి మొత్తం కలపాలండి. ఈ విధంగా మనం అయితే కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసాను. టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి సాల్ట్. ఒక దాక పెట్టి అందులో కొంచెం కరివేపాకు, శనగపప్పు, మినగపప్పు, అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకుని అయితే వేపించుకోవాలి. కొంచెం పసుపును కూడా యాడ్ చేశానండి. ఈ పోపులన్నీ చక్కగా కమ్మగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అలానే మనం పెరుగు వేసి కలుపుకున్న అన్నం ఉంది కదా, దాంట్లో అయితే నేను కొంచెం ఉల్లిపాయ అలానే దానిమ్మ గింజలు కూడా వేసానండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పోపులను అయితే ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి, అన్నం అంతా పట్టేటట్టు. అంతే, దద్యోజనం చేయడం చాలా సింపుల్. ఇంకా ఇందులో క్యారెట్ అలానే మిరియాలు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రసాదం కదా అని సింపుల్గా చేశాను. లేట్ ఎందుకు మరి, మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.